ఆధ్యాత్మిక జ్యోతిష్య పరంగా సెప్టెంబర్ మాసానికి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం, ఎంతో విశిష్టత ఉన్నాయి. ముఖ్యమైన పండుగలతో పాటు గ్రహణాలు కూడా ఉన్నాయి. వాతావరణ మార్పులు కూడా వేగంగా సంభవిస్తాయి. ఈ క్రమంలో సెప్టెంబర్ నెల విశేషాల గురించి వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య ఆధ్యాత్మికత ప్రకారం సెప్టెంబర్ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. సెప్టెంబర్ నెల 22వ తేదీ నుంచి దసరా శరన్నవరాత్రులు మొదలు కానున్నాయి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో వాతావరణ మార్పులు, పండుగలే కాదు, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం కూడా ఏర్పడనున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే ఇదే నెలలో పితృపక్షం కూడా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏ రోజున ఏ సమయంలో ఏర్పడతాయో తెలుసుకుందాం. భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు అంటే సెప్టెంబర్ 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:58 మొదలై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక గ్రహణ వ్యవధి 3 గంటల 28 నిమిషాలు, అంటే సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 11:42 చంద్రుడు పూర్తిగా కనబడడు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనబడుతుంది. మన దేశంలో కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది కాబట్టి సూతకాలం పాటించాలి. ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండటం, మంత్రాలు జపించడం, దాన ధర్మాలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం కూడా సెప్టెంబర్ 21వ తేదీన రాత్రి 10:59 ప్రారంభమై సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3:23 వరకు సంభవించనుంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఇది పాక్షిక సూర్యగ్రహణం మనకు అంటే భారతదేశంలో కనిపించదు. ఇది ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అంటార్కిటికా తదితర ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి సెప్టెంబర్ 21వ తేదీన ఏర్పడే పాక్షిక సూర్యగ్రహణ సూతకాలం మనకు వర్తించదు. కానీ పవిత్ర స్నానం ఆచరిస్తే గ్రహణ దోషాలు, ఇతరితర దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ ఏడాది పితృపక్షం సెప్టెంబర్ 7వ తేదీ నుంచి ప్రారంభమై సెప్టెంబర్ 21వ తేదీ వరకు ఉంటుంది. సెప్టెంబర్ 21వ తేదీన మహాలయ అమావాస్యతో ఈ పితృపక్షం ముగుస్తుంది. ఈ పితృపక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు, శ్రాద్ధ కూడా నిర్వహిస్తారు. అలాగే పితృపక్షంలోనే నల్ల నువ్వులు నీళ్లలో కలిపి పితృదేవతలకు తర్పణం పెట్టే ఆచారం ఉంది. తద్వారా మన పూర్వీకుల ఆత్మలకు కూడా శాంతి కలుగుతుందని ప్రశస్తి. ఈ 15 రోజులు పితృదేవతలు భూమిపై సంచరిస్తారని నమ్ముతారు. ఈ నేపథ్యంలోనే పితృపక్షాలు నిర్వహిస్తారు. పితృపక్షంలో తర్పణాలు, నల్ల నువ్వులు వదలడం వంటివి పాటించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుందని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతానం ఉంటుందని బలమైన నమ్మకం.